తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubharosa డబ్బులు మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ ప్రూఫ్తో సహా వీడియోని చూసినట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇవాళ లేదా రేపు ఖాతాలో డబ్బులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండే ఎకరాల లోపు భూమి ఉన్న రైతన్నల ఖాతాల్లో rythubharosa నగదులు అనేది జమ చేయనుంది. ఇవాళ లేదా లేదంటే రేపు ఎకరానికి రూపాయలు ఆరు వేల చొప్పున వేయనున్నది. ఇప్పటికే ఎకరం ఉన్న పదిహేడు లక్షల మంది రైతన్నల ఖాతాల్లో సర్కారు నగదు అనేది జమ చేయడం అయితే జరిగింది. జమ కాని రైతన్నలకు సంబంధిత సంబంధిత ఈవో లేదంటే ఏఓను సంప్రదించాలని, కాగా ఏటా ఎకరానికి రూపాయలు పన్నెండు వేల పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం మనకి అందిస్తోంది. అదేవిధంగా మనకి దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా rythubharosa డబ్బులు మనకి మొత్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubharosa డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా మీకు ఏమాత్రం సోది లేకుండా ఈ వీడియోలో మీకు రావాల్సిన rythubharosa డబ్బులు ఈ రోజా లేదంటే రేపా rythubharosa డబ్బులు అనేది మీ ఖాతాలో జమ అవుతాయో ఈ వీడియోలో మీకు కీలకమైన అప్డేట్స్ అనేది చెప్తాను. అదేవిధంగా మీకు ఎంతో కొంత సమాచారం అందించాలనే మనకి ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ ఏంటనేది తెలుసుకోండి. దాని తర్వాత మీరైతే కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చివరిదాకా చూడండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. దానికంటే ముందు వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక మనమైతే అప్డేట్లకు వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో మనకి rythubharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారండి. తెలంగాణలో ఎవరైతే రైతన్నలు ఉన్నారో మనకి రైతన్నల ఖాతాలో తెలంగాణ రాష్ట్ర రై రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. మూడు ఎకరాల లోపున్న సా వరకు ఉన్న సాగులో ఉన్న భూములకు ఎకరానికి రూపాయలు ఆరు వేల రూపాయల చొప్పున rythubharosa నిధులను అనేది క్రెడిట్ చేయబోతున్నది. ఇప్పటికే ఎకరం వరకు భూమి ఉన్న వారికి ప్రభుత్వం ఆరు వేల చొప్పున విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఇవాళ లేదంటే రేపు మనకి గతంలో ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు విడుదల వారిగా rythubharosa సాయం అందించాలని నిర్ణయించింది. విడుదల దాదాపు పన్నెండు పదిహేడు లక్షల మందికి డబ్బులు ఖాతాల్లో ఇప్పటి వరకు జమ అయినట్టుగా మనకి అప్డేట్స్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు పదిహేడు లక్షల మంది రైతన్నల ఖాతాల్లో మూడు ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లోనైతే ఈ rythubharosa డబ్బులు అనేది పడడం అయితే జరిగింది. ఇక ఎవరికైతే ఇంకా rythubharosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, అర్హులై ఉన్నప్పటికీ కూడా మూడు ఎకరాల లోపు ఉన్నప్పుడు కూడా rythubharosa డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే వారు మాత్రం మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. మీ దగ్గర ఉన్న ఏఈఓ లేదంటే ఈఓ కార్యాలయంకి వెళ్ళి మీ బా మనకి డీటెయిల్స్ అనేది ఇచ్చి మీ బ్యాంక్ ఖాతా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చి అక్కడ ఎటువంటి సెట్టింగ్స్ అండ్ ఎటువంటి అప్డేట్స్ చేస్తే మీకు రైతు భరోసా డబ్బులు అనేది పంప పంపిణీ అవుతాయో అక్కడ మీకు ఏఈఓ లేదా ఈఓ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే ఇక రైతు భరోసా డబ్బులకు సంబంధించిన ఈ పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మీకు డబ్బులు ఇప్పటివరకు పడకపోతే ఖచ్చితంగా ఏఈఓ కార్యంలోకి వెళ్ళి అయితే తెలుసుకోండి, తక్షణమే వెళ్ళి తెలుసుకోండి. ఎందుకంటే మూడు ఎకరాల లోపు పంపించిన తర్వాత నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఎకరాలకి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడం షురువు అవుతుంది. సో అవుతే అది మాత్రం స్టార్ట్ అయితే మీకు మూడు ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాలో ఇక రైతు భరోసా డబ్బులు అనేది పడనట్టు కిందగానే మనమైతే లెక్క చేయొచ్చు. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఎకరాల వారీగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారంట. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. ఈ వీడియోని కూడా ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. Thank you.